జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దండుగోపాలపురంలో వందేమాతరం గేయ రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో ప్రత్యేక కార్యక్రమం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యార్థులచే వందేమాతరం గీతాన్ని బృందగానంగా ఆలపించారు. విద్యార్థులు అక్షరాకృతిలో కూర్చుని వందేమాతరం పట్ల తమ మక్కువను వ్యక్తం చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి గంగన్న ఈ గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల ఇరవై ఐదు నవంబర్ ఏడున రచించాడని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున భారత ప్రభుత్వం జాతీయ గీతంగా ఆమోదించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు సంబంధించారు.
వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతల సస్యశ్యామలా మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.